నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశ విప్లవోద్యమ చరిత్రలోని సరికొత్త సంచలనం. కొన్ని రోజులుగా లొంగుబాట్లు, ఎన్కౌంటర్లు జరుగుతున్నా ఏకంగా పోలిట్ బ్యూరో సభ్యుడు, మావోయిస్టు ఉద్యమంలో కీలక నేత, అనేక మంది తుపాకుల చేతబూని అడవుల్లోకి వెళ్లడానికి కారకుల్లో ఒకడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్. సోనుదాదా, భూపతి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. దీంతో మావోయిస్టు ఉద్యమానికి భారీ ఎదురు దెబ్బ తగిలింది. అయితే మల్లోజుల లొంగుబాటు విషయంలో కొన్ని రోజులుగా ఊహాగానాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు అదే నిజమైంది. నాలుగున్నర దశాబ్దాల పాటు ఉద్యమంలో అండర్ గ్రౌండ్ లో ఉంటూ ఉద్యమంలో ఉన్నాడు మల్లోజుల. ఒక్కడే కాదు, ఏకంగా అరవై మంది నక్సలైట్లు లొంగిపోయేలా కూడా చూశాడు మల్లోజుల వేణుగోపాల్. మావోయిస్టు కీలక నేతల్లో ఒకరు. డెబ్బై ఏళ్ల వయసున్న మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తుల్లో ఒకరిగా చెప్పుకుంటారు. అలాగే సిద్ధాంతకర్తగా కూడా పేరుంది. ఛత్తీస్గఢ్ అడవుల్లోని పార్టీకి అవతలి ప్రపంచానికి చాలా కాలం అనుసంధానకర్తగా కూడా వ్యవహరించారు. అంతేకాకుండా ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు హతమైన తర్వాత ఆ స్థానంలో వేణుగోపాల్ రాబోతున్నాడని కూడా ప్రచారం జరిగింది. అయితే లొంగిపోతున్నాడన్న ప్రచార నేపథ్యంలో తిప్పిరి తిరుపతికి బాధ్యతలు అప్పగించారు. పెద్దపల్లి నుంచి నక్సలైట్ ఉద్యమం వరకు కూడా మల్లోజు వేణుగోపాల్ ఉన్నారు. ఈయన స్వస్థలం పెద్దపల్లి పట్టణం. మధురమ్మ వెంకటయ్య దంపతులకు మల్లోజుల మూడో సంతానం. ఆయన రెండో అన్న మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ అందరికీ తెలిసిన వాడే. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పీపుల్స్ వార్లో చేరి కేంద్ర కమిటీ సభ్యునిగా, పోలిట్ బ్యూరో సభ్యునిగా పనిచేశారు. రెండు వేల పదకొండులో జరిగిన ఎన్కౌంటర్లో హతమయ్యారు. సోదరుడు కిషన్జీ స్ఫూర్తితోనే వేణుగోపాలరావు సైతం పంతొమ్మిది వందల ఎనభైలో నక్సల్స్ ఉద్యమంలోకి వచ్చారు. అయితే చాలా మందిని టార్గెట్ చేస్తూ హతమార్చడంలో మల్లోజుల వేణుగోపాల్ పాత్ర, వ్యూహం బాగా ఉందని చెప్తుంటారు. అలాగే రెండు వేల పదిలో దంతెవాడలో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులవ్వడం వెనుక కూడా మల్లోజుల పాత్రే ఉందని చెప్తారు. అంతేకాకుండా నక్సల్స్ పక్షాన ఏ లేఖ అయినా విడుదల చేయాల్సి వస్తే అభయ్ పేరుతో విడుదల చేసేవాడు. ఛత్తీస్గఢ్ సరిహద్దులోని మహారాష్ట్ర వైపు ఉన్న దక్షిణ గడ్చిరోలి జిల్లాలోని దట్టమైన అడవిలో మావోయిస్టులు లొంగిపోవాలనే నిర్ణయం ప్రకటించడంతో దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. గడ్చిరోలి చరిత్రలో అతిపెద్ద లొంగుబాటు ఇది. అయితే మల్లోజుల వేణుగోపాలరావు పేరు ప్రముఖంగా వినిపించింది. ఎవరైనా మావోయిస్ట్ పోలిట్ బ్యూరో సభ్యుడు మరియు కేంద్ర కమిటీ సభ్యుడు Mallojula Venugopalarao alias Sonu alias Bhupathi Naxals ఉద్యమానికి కేంద్రంగా నిలిచారు. మూడు దశాబ్దాలకు పైగా పోలీసులు, భద్రతా బలగాలకు ముచ్చెమటలు పట్టించారు మల్లోజుల వేణుగోపాల్. తెలంగాణలోని పెద్దపల్లికి చెందినవారు మల్లోజుల వెంకటయ్య మధురమ్మ దంపతుల మూడవ సంతానం. ఇక తెలంగాణ సాయుధ పోరాటంలో తండ్రి వెంకటయ్య పాల్గొన్నారు. చిన్ననాటి నుంచి తండ్రి ప్రభావం పిల్లలపై ఉండేది. ఆయన స్ఫూర్తి నుంచి పొందిన వేణుగోపాల్ ఆయన రెండో అన్న కోటేశ్వరరావు పిలుపుతో ఉద్యమ బాట పట్టారు. చదువయ్యాక అన్న పిలుపు మేరకు అడవి బాట పట్టి ఉద్యమంలో చేరారు. అంచెలంచెలుగా ఎదిగిన మల్లోజుల మావోయిస్టు పార్టీలో పోలిట్ బ్యూరో సభ్యుడి స్థాయికి చేరుకున్నారు. మల్లోజుల మీద ఆరు కోట్ల రివార్డు ఉందని గడ్చిరోలి పోలీసులు తెలిపారు. ఇక నిజానికి మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు అనేది ఆయన రాసిన లేఖతో ముసలం మొదలైంది. కగర్ ఆపరేషన్తో మావోయిస్టులు కకలావికలమయ్యారు. వరుసగా నెలల తేడాతో మావోయిస్టు అగ్రనేతలు హతమయ్యారు. దీంతో శాంతి చర్చల అంశం మళ్లీ ప్రస్తావనకు వచ్చింది. ఈ క్రమంలో మల్లోజుల వేణుగోపాల్ ఓ లేఖను విడుదల చేశారు. అయితే ఇది అభయ్ పేరుతో విడుదలైంది. తాము సాయుధ పోరాటానికి దూరంగా ఉంటామని, చర్చలకు కూడా సిద్ధమని అందులో పేర్కొన్నారు. నక్సలైట్లు సాయుధ పోరాటాన్ని వదిలిపెట్టాలని, ప్రజా సమస్యలపై ఉద్యమాలు చేపట్టి పార్టీని రక్షించుకోవాలంటూ మల్లోజుల లేఖలో ఉంది. దీంతో నక్సలైట్ శిబిరంలో కలకలం రేగింది. ఆయన వైఖరిని పీపుల్స్ వార్ ఖండించింది. లొంగిపోవాలనుకుంటే ఆయుధాలను తమకు అప్పగించి లొంగిపోవాలని అల్టిమేటం కూడా ఇచ్చారు. దీంతోనే అసలు కథ మొదలైంది. ఆయుధాలను అప్పగించడం, లొంగిపోవడం కథ ముగిసింది. మావోయిస్టులకు భారీ దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. అండ్ లొంగిపోయిన తర్వాత కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు, అంటే ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ప్రజల మద్దతును కూడగట్టుకోలేకపోయాం, ప్రజల నుంచి మంచి పేరు తెచ్చుకోలేకపోయాం, అది కూడా లొంగుబాటుకు కారణమని. అంటే ఏ వ్యవస్థ అయినా సరే సమాజం కోసం, దేశం కోసం పనిచేసే విధంగా ఉంటే ప్రజల మన్నన పొందుతుందే తప్ప ఆ కలాన్ని వీడి గన్ను పట్టుకోవడం ద్వారా ఆ సరికొత్త అధ్యయనాన్ని లిఖించవచ్చు అనే అంధకారంలో అడుగులేస్తే మాత్రం ఇలానే ఎదురు దెబ్బ తగులుతుందని చెప్పొచ్చు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.